Worry, I will take care.
ఏంట్రా ఎప్పుడు పడద పడదంటావు, ఇప్పుడు ఎంకరేజ్ చేస్తున్నావు?
10 ఏళ్ళ తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే, అయ్యో అప్పట్లో అమ్మాయిని ట్రై చేసి ఉంటే బాగుండు, పడేదేమో అనే బాధ చాలా భయంకరంగా ఉంటుందిరా. దానికన్నా ఓ 4 రోజులు ట్రై చేసాం కానీ పడలేదు అన్న క్లారిటీ బెటరు. ఓ 4 రోజులు అమ్మాయితో తిరిగితే నీకు ఆ క్లారిటీ వచ్చేస్తుంది. I'm happy.
ఏ పోరా.
నీకు ఎలాగో పడదు. త్వరగా తాగే, రేపు అసలే వర్క్ ఫ్రమ్ హోమ్. చేర్స్.
అబ్బా ఛా, 5 నిమిషాలు ముందు వచ్చుంటే బాగుండేది. క్లూసోలు దిగిపోయారు మన తోరనీరు.
మీ వల్లే లేట్.
మా వాళ్ళు లేట్ ఏంటండి, కెమెరాలు ఆఫీసులో పెట్టి తాళాలు వేసుకుంటారు. వెళ్ళి తెచ్చుకునేసరికి లేట్ అయింది. మీరు మేకప్ల వల్ల లేట్ అయినప్పుడే నవ్వుతా మాట్లాడతారు, ఇలాంటప్పుడే serious.
Good morning madam. ఏమైపోయారండి? వారం రోజుల నుంచి ఫోన్ కూడా ట్రై చేస్తున్నాను, లిఫ్ట్ చేయరండి మేడం.
నువ్వేంటి ఇక్కడ?
ఆఫీస్కి వెళ్ళానండి. మీరు ఏదో కేసు పని మీద ఇక్కడ ఉన్నారని తెలిసి వెంటనే పరిగెత్తుకొచ్చాను.
వర్క్లో ఉన్నా, తర్వాత మాట్లాడతా.
అయ్యో అర్జెంట్ మేడం, ప్లీజ్ మేడం, అలా అనకండి మేడం. మీరు కాబట్టి ఇంకెవరు హెల్ప్ చేయలేరు మేడం.